మా రాజ్యమును గూర్చి ప్రజలు ఏమనుకొనుచున్నారు?
తమరి రాజ్యము తిరుగులేదని, తమరి యుగ యుగములో పొగడబడువారని, తమరి పాలన వర్ణనాతీతమని వింటున్నాను మహారాజా.
భేష్, తమరు మా చేత బహుమానములు అందుకొనబోవుచున్నారు.
ధన్యుడను ప్రభు, ధన్యుడను.
మహారాజులకు విన్నపము.
ఆ ఏమది?
తమరి దర్శనార్థము తూర్పు దేశ జ్ఞానులు వేచి ఉన్నారు ప్రభు.
ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
జయము జయం మహాప్రభు, జయము జయము.
జయము జయం మహాప్రభు, జయము జయము.
రాజు చిరకాలము జీవించునుగాక.
తమరి రాజ్యము సుఖ సంతోషములతో వర్ధిల్లునుగాక.
తమరి సుఖమైన ఆయురారోగ్యములతో వర్ధిల్లునుగాక.
సంతోషించితిమి. మీ రాకకు కారణమేమిటో తెలుసుకొనగోరుచున్నాము.
చిత్తం
చిత్తం ప్రభు.
చిత్తం ప్రభు.
ప్రభు.
ప్రభు, ఆకాశ ఆకాశమున దేదీప్యమానముగా ప్రకాశించు తారను కనుగొంటిమి. అది దివ్యతారగా గోచరమవుచున్నది ప్రభు.
మహోజ్వలగా ప్రకాశించు తారను చూచినచో విశ్వమునకు ఆనంద సూచనగా కనబడుచున్నది ప్రభు.
ప్రభు, తక్షణమే మా ఖగోళ శాస్త్రమును పరిశీలించితిమి, కనుగొంటిమి, మీ యొద్దకు వచ్చితిమి, శుభ సమాచారం తెచ్చితిమి.
శుభములు తెలిపినచో బహుమానములు ఇచ్చెదము, అశుభములు తెలుపక మమ్ములను సంతోషపరచుడి.
ప్రకాశించుచున్న తార సూచనలు. యూదుల రాజు జన్మించేయున్నాడని కనుగొంటిమి. మీరు యూదుల రాజే కదా, తమ యొద్దకు శుభములతో వచ్చియున్నాము.
ప్రభు, యూదుల రాజు ఎక్కడున్నాడు? తూర్పు దేశం ఆయన నక్షత్రమును చూచి సంతసించి బహుమానములు సమర్పించి స్తుతింపవచ్చితిమి.
మా రాక మీకెంత ఆనందం కదా ప్రభు.
మహదానందముగా ఉన్నది. ఎవరచట?
చిత్తం ప్రభు.
మన ఆస్థాన శాస్త్రులను ప్రధాన యాజకులను ప్రవేశపెట్టుము. ఆలస్యము చేయక రెప్పపాటులోనే మా ఎదుట ఉండవలయును.
చిత్తం ప్రభు.
జయము జయం మహారాజా, జయము జయం.
జయం జయం మహారాజా, జయం జయం. రాజు చిరకాలం జయించునుగాక.
దేవుడు మీకు తోడైయుండునుగాక.
మమ్మల్ని పిలుచుటకు కారణమేమి మహారాజా?
మంత్రివర్య, విషయమును వీరికి తెలుపుము.
చిత్తం ప్రభు. వీరు తూర్పు దేశపు జ్ఞానులట. ఏదో వింత తార వెలిసింది, యూదుల రాజు పుట్టి ఉన్నాడని.
మహామంత్రి, యూదుల రాజు పుట్టి ఉన్నాడట.
ప్రభు,
మీరు యూదులే కదా? మీ లేఖనములు పరిశీలించి సత్యమును తెలుపుడి.
ప్రభు, మీకా ప్రవక్త తను రాసిన గ్రంథమందు యూదా దేశపు బేత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావనియు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అనియు వ్రాయబడి ఉన్నది ప్రభు.
చూడుడి అజ్ఞానులారా, ఆ, జ్ఞానులారా, మీరు అనుకూల సమయమున మంచి వార్తను మాకు తెలియజేసితిరి. మీకు మా ప్రణామములు. మీరు వెళ్ళి ఆ రాజును చూచి తిరిగి మాకు సమాచారం ఆలస్యము చేయక తెలుపుడి. మేమును ఆ రాజును దర్శించి పూజించి కానుకలను సమర్పించెదము. అటులనే తమకును మా బహుమానములు ఇప్పించెదము. తక్షణమే ఇచ్చట నుండి మీరు వెడలుడి, మేమేకాంతముగా సంతోషించెదము.
చిత్తం ప్రభు.
ఈ జ్ఞానులకు ఎంత ధైర్యము! మమ్మును దర్శించుటయా, మరియును ఆ యూదుల రాజు జననమును మాకు తెలుపుటయా? <laughs> ఈ హేరోదు రాజులకు రాజును రారాజును బ్రతికియుండగా వేరొక రాజు జన్మించుటయా? అదియును యూదుల రాజుగా అసంభవము. మహామహులను సహితము గడగడలాడించిన వాడను, భీకరుండను, అతి భయంకరుండను, లోక దిగ్బాలకు సహితము గజగజ వణికించిన వాడను. మా పేరు వింటేనే పసికూనల సహితము పాలు త్రాగరు. ఇంతటి మహాపరాక్రమశాలులమైన మేము బ్రతికియుండగా యూదులకు వేరొక రాజా భరించలేకపోవుచున్నాను. ఓహో, ఎందుకు ఈ కలవరం? ఈ జ్ఞానులు మాకు మేలే చేసి ఉన్నారు. వారు ఆ శిశువును కనుగొని మాకు వర్తమానము తెచ్చెదరు కదా. అప్పుడు అప్పుడు ఆ శిశువును కాదు కాదు ఆ రాజును, ఆ యూదుల రాజును రూపుమాపెదను. నామరూపాలు లేకుండా మా ఖడ్గమునకు పని చెప్పి కడ తీర్చెదను, కడ తీర్చెదను. ఇక సర్వలోకమునకు మేమే రా రాజులం.